ఉత్క్రాంతి సమయము ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అసలు ఉత్క్రాంతి సమయము అంటే ఏమిటి, ఉత్క్రమణ అంటే ఏమిటి, ఇది చూద్దాం ముందు. ఉత్క్రమణ మరణ సమయంలో జీవుని యొక్క ప్రాణాలు ఉత్క్రమిస్తాయి అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. జీవి యొక్క ప్రాణాలు ఉత్క్రమిస్తాయి. ఉత్క్రమించడం అంటే ఏమిటి? శరీరానికి నవరంధ్రాలు ఉన్నాయి. శరీరంలో డెబ్భై రెండు వేల నాడీ మండలం ఉంది. ఈ డెబ్భై రెండు వేల నాడీ మండలము కూడా ఈ నవరంధ్రాలతోనూ అనుసంధానమై ఉంటుంది. ఎక్కడో అక్కడ అనుసంధానమై ఉంటుంది. ప్రతి నాడీ కూడా ఈ నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రంతో అనుసంధానమై ఉంటుంది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ నవరంధ్రాల్లో నుంచి ఈ జీవుడు బయటికి వెళ్ళాలి. ఏ నాడి గుండా ప్రయాణం చేసినా నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రాన్ని దగ్గరికి వస్తాడు. ఆ రంధ్రంలోంచే అతని యొక్క ప్రాణాలు ఉత్క్ర ప్రాణాలు బయటికి పెడతాయి. ఇలా ఈ నవరంధ్రాల్లో నుంచి ప్రాణాలు బయటికి వెళ్ళటాన్నే ఉత్క్రమణ అని అంటారు. సామాన్యమైనటువంటి మానవుడి యొక్క ప్రాణాలు ఉత్క్రమిస్తాయి అంటే నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం గుండా బయటికి పెడతాయి. అయితే యోగి యొక్క ప్రాణాలు మాత్రం ఉత్క్రమించవు. ఈ విషయం కూడా గతంలో మనం చెప్పుకున్నాం. మరి ఉత్క్రమించవు అంటే అవి ఎలా పెడతాయండి? బ్రహ్మరంధ్రం గుండా పెడతాయి అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ప్రతి మానవుడి యొక్క ప్రాణాలు కూడా ఈ నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం ద్వారా ఉత్క్రమిస్తాయి. మరి ఇప్పుడు జీవి తన యొక్క పాపపుణ్యాలు వదిలేస్తాడు అని చెప్పారు కదా ఇందాక మనం ఇందాకే చెప్పుకున్నాం మనం. జ్ఞాని అయినటువంటి వాడు తమ యొక్క పాపపుణ్యాలను వదిలిపెట్టేస్తాడు అని చెప్పుకున్నాం. పాపపుణ్యాలు వదిలేస్తాడు అన్నప్పుడు ఏ రకంగా వదిలేస్తాడు? ఇప్పుడు వదిలేస్తాడు. ఏ రకంగా వదిలేస్తాడు అంటే ఛాందోగ్యోపనిషత్తులో చెప్పిన మాట ఉదాహరణగా చెప్పుకున్నాం. గుర్రం తన యొక్క శరీరాన్ని విదిల్చినట్లుగా ఒక్కసారి ఇలా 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 విదిలించేసి శరీరం మీద ఉన్నటువంటి దుమ్మును పోగొట్టుకుంటుంది గుర్రము. అలాగే జీవి కూడా అదే రకంగా చేస్తాడు. ఈ జీవి కూడా తమ యొక్క పాప పాపపుణ్యాలన్నీ కూడా వదిలిపెట్టేసి పరమాత్మలో లీనమవుతాడు. లీనమవటం బాగానే ఉందండి, వదిలిపెట్టడం ఎప్పుడు వదిలిపెడతాడు అంటే శరీరంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత వదిలిపెడతాడా, రాకముందే వదిలిపెట్టేస్తాడా? అంటే ఉత్క్రాంతి తర్వాత వదిలిపెడతాడా, ఉత్క్రమణకి ముందే వదిలిపెడతాడా?
శరీరం నుంచి బయటికి రాగానే వదిలిపెడతాడా, బయటికి రాకముందే వదిలిపెట్టేసి బయటకు వస్తాడా? ఇది అనుమానం ఇక్కడ, చాలా పెద్ద అనుమానం ఇది. ఎందుకంటే ఆ డిఫరెన్స్ అనేది, ఆ తేడా అనేది చాలా మైన్యూట్గా ఉంది, సూక్ష్మమైనటువంటిది ఆ తేడా. ఇంట్లో నుంచి బయటికి కాలు పెడుతున్నాడు, బయటికి కాలు పెట్టే ముందే ఇంట్లో ఉండగానే దీన్ని వదిలేస్తున్నాడా, కాలు బయటికి పెట్టిన తర్వాత వదిలేస్తాడా? ఒక క్షణం తేడా ఇక్కడ. అది ఎప్పుడు అని మాట అడుగుతున్నారు. ఇక్కడ ఒక విషయం చూడండి, జీవి భగవంతుల్లో ఐక్యం కావాలి అంటే, పరమాత్మలో లీనం కావాలి అంటే ఈ శరీరం నుంచి బయటికి రావాలి. నిరాకారాన్ని ఉపాసన చేసినటువంటి వాడి యొక్క ఆత్మ శరీరంలో నుంచి బయటికి రాగానే వెంటనే పరమాత్మలో లీనమైపోతుంది అన్నాం. యోగి యొక్క ప్రాణాలు ఉత్క్రమించవు, బ్రహ్మరంధ్రం కూడా బయటికి పెడతాయి అని చెప్పుకున్నాం. మరి ఈ బ్రహ్మరంధ్రం కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు వదిలిపెట్టేస్తున్నాడు? నిరాకారాన్ని కనుక ఆయన ఉపాసన చేసినట్లయితే బయటికి కాలు పెట్టి పెట్టగానే పరమాత్మలో లీనమైపోతున్నాయి. కాబట్టి ఇంకా వదిలిపెట్టే సమయం ఎక్కడుంది అక్కడ? పాపపుణ్యాలు వదిలే సమయం ఎక్కడుంది? బయటికి వెళ్ళిన తర్వాత, అంటే బ్రహ్మనందం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా సమయం లేదు. కాబట్టి అతను ఏం చేయాలి ఇప్పుడు? ఈ పా పాపపుణ్యాలన్నీ కూడా ముందే వదిలిపెట్టేయాలి. ముందే వదిలిపెట్టడం అంటే ఎప్పుడు? శరీరంలో నుంచి బయటికి వెళ్ళకముందే. వెళ్ళిపోతున్నాడు, వదిలిపెట్టేసి వెళ్ళాలంతే. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బాకీలన్నీ తీర్చేసి ఇక్కడ ఏమీ లేవు, నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకుని, అంటే ఏ రకమైనటువంటి బాకీలు కూడా లేవు అనేటటువంటి కాగితం తీసుకుని అప్పుడు కాలు బయట పెట్టాలి. ఆ కాగితం తీసుకోవటం అంటే ఏమిటి? ఇదే పాపపుణ్యాలు వదిలిపెట్టేయటం. నో డ్యూస్ సర్టిఫికేట్ అంటే పాపపుణ్యాలన్నీ వదిలిపెట్టేసి అప్పుడు ఆ సర్టిఫికేట్ అతనికి వస్తుంది. ఆ తర్వాతనే అతను కాలు బయటికి పెట్టాలి. కాబట్టి జీవితం యొక్క పాపపుణ్యాలు ఎప్పుడు వదిలిపెట్టేస్తాడని చెప్పాలి మనం? ఖచ్చితంగా ఉత్క్రమణకి ముందే వదిలిపెట్టాలి. అంటే శరీరంలో నుంచి బయటికి రాకముందే వీటిని వదిలేసి అప్పుడు శరీరం నుంచి బయటికి రావాలి. ఎందుకంటే శరీరం నుంచి బయటికి రాగానే నిరాకార నిరాకారాన్ని ఉపాసన చేసినటువంటి వాడి యొక్క ఆత్మ నిరాకారంలో లీనమైపోతుంది.
ఎందుకంటే నిరాకార బ్రహ్మ జగత్తంతా వ్యాపించి ఉన్నది. ఈ ఆత్మ బయటికి రాగానే ఆ పరబ్రహ్మలో లీనమైపోతుంది. కాబట్టి అప్పటికే ఇతని పాపపుణ్యాలు వదిలిపెట్టేసి ఉండాలి. అంటే శరీరంలో ఉండగానే ఉత్క్రమణకి ముందే అతను పాపపుణ్యాలన్నీ కూడా వదిలిపెట్టేయాలి. అలాగే వదిలిపెట్టేస్తాడు. అయితే ఎలా వదిలిపెట్టేస్తాడు? ఇతడు జీవించి ఉన్నటువంటి కాలంలో నియమనిష్టలతో జీవాన్ని ఈ జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు కదా, నియమనిష్టలతో సాగిస్తున్నాడు, జ్ఞాని అయ్యాడు. ఎప్పుడైతే జ్ఞాని అయ్యాడో ఈ దేహం అంటే నేను కాదు, దేహానికి నాకు సంబంధం లేదు, నేను అంటే ఆత్మని, అయం ఆత్మ బ్రహ్మ అనే విషయాన్ని అతను తెలుసుకోగలిగాడు. అప్పుడు అతను మహాజ్ఞాని అయిపోయాడు. జ్ఞాని అయినటువంటి వెంటనే అతని యొక్క కర్మలన్నీ కూడా భస్మమైపోతాయి. ఇంకా ఏ రకమైన కర్మలు కూడా ఉండవు. అప్పుడు అతను బయటికి పెడుతూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాని అయినటువంటి వాడు ఉత్క్రమణకి ముందే, అంటే శరీరం నుంచి బయటికి వెళ్ళకముందే తన యొక్క పాపపుణ్యాలన్నీ కూడా వదిలేసి ఆ తర్వాతనే బయటికి వెడతాడు.